ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నారా? దొన్న పొత్తు చచ్చినాడా? అమ్మ ఏంటి పొల్లగా నా ఇంటి సమ్మాయి, నా ఇంటి సమ్మాయి.
నీకు మామూలుగా ఉండదు ఇప్పుడు.
నెంబర్ కొట్టు, నెంబర్ కొట్టు ఫస్ట్.
ఘోరంగా ఉంది వాడు. ఏంట్రా అసలు?
ఆ మాస్టర్ కూడా అంతే, వాడేం తక్కువ, చిన్నోడు కూడా అంతే.
బజార్ రౌడీ గాడు. బజార్ రౌడీ గాడు. బజార్ గడవా?
ఏరా?
ఏంటి సైలెంట్గా ఉండేది?
ఏం మాట్లాడుకుంటాడు, మామూలుడు ఏం కాదు. ఏనంటే ఏదో భయభక్తులు ఉన్నట్టుగా ఉంటాడు. చెప్పు అసలు ఏంటి కథ? ఈ నెల పంపించేయండి వీళ్ళని, నా దగ్గర అయితే వద్దు.
వాడు మంచిగా వాళ్ళు చదువుకొని మంచి గ్రేటర్ మనం అనుకుంటే
ఏమో డాడీ, మరి ఇది ఈ అలవాటు ఎప్పటి నుంచి వచ్చింది?
నాకు అసలు మామూలు సరదా కూడా వద్దురా. చేసే పని చూస్తున్నా నాకు తలనొప్పి వస్తుంది ఒకసారి. అసలు ఏమనాలో కూడా అర్థం కాక సరే ఫోన్లో ఇక తెలియదు కదా అనుకున్న మాటలు రావు. వేస్తే దరువు వేసుడు తప్ప ఈ మాట్లాడటం నాకు అసలు ఇష్టం ఉండదు. ఎక్కువ మాటలు రావు, కొట్టుడు పనే.
ఏం చేద్దాం డాడీ మరి?
ఏ చెప్పరా ఏదోటి.
ఇప్పుడు దాకా ఏదో వాగాక
మరి ఏం చేస్తాం వాడు బయటకు వెళ్తాడు చదువుకుంటాడు కానీ మనం అనుకుంది ఒక విషయం.
చెప్పుకోవాలి మరి.
అప్పుడు
వాళ్ళ అమ్మాయినా మరి ఇప్పుడు రోజు మన మీద వదిలేయడం కానీ అదే దగ్గర నుంచి మాట్లాడాలిగా.
మంచి మాటలు చెప్పుకోవాలి మరి ఏదైనా ఉంటే.
బడికి వెళ్ళలేదు అవన్నీ తెలిసిద్ది. ఇప్పుడు
కొడతారు అందరి.
వయసుకు తగ్గట్టు పని లేకపోతే పడేస్తారు కదా.
దాటాయా నీకు? 18 దాటాయా నీకు?
జీవితాంతం అంతే ఉంటుంది. నాకు దడదడలాడుతుంది వ్యవహారం.
వీడు మామూలు అంటే వీడు మరి కొట్టినట్టు నువ్వు వస్తాంటే ఇట్లా అంట.
ఈ ముందు ఉంటే ఇక్కడ దాకా రావు.
అదే
కొట్టడం పరిచయం కాదు అసలు.
అమ్మో,
ఈ బుద్ధి కొట్టినా ఏదన్నా ఇంక వేరేలాగా మాట్లాడతారులే కానీ కొట్టడం కాదు.
ఇందాక దాకా ఎట్ట మాట్లాడాడు?
పెద్ద పండుగ అంటే నీకు సంబంధం లేదంటే పెద్ద పండుగ అండి డాడీ, నీ సంబంధం లేదంటాడు పెద్ద పండుగ అని.
నీ పనిలో చూసుకోపడ్డానే అంట. మరి మీ దారి కూడా మీరు వెళ్ళిపోవచ్చుగా,
అంత అంత పెద్దోడు అయిపోయిండారా?
మీ దారి మీరు వెళ్ళిపోవచ్చుగా. రా అటు
సంబంధం లేదేంటిరా నువ్వు?
ఇటు రా, ఇక్కడికి రా, దగ్గరికి రా.
వినయం అబ్బో నటించావు అమ్మ.
ఇప్పుడు దాకా మా మామయ్య కోడలు
ఏడాకు ఇప్పుడు నువ్వు ఏడ్చినా అక్కడ ఏం లేదు కానీ.
బెల్ట్ తీసుకుంటే మళ్ళీ మామూలుగా ఉండదు.
నీ జోక్ చెప్తుండు.
ఏదో సరదాగా అంటున్నాను కాదు, నా కోపం వచ్చి మాత్రం తోళ్ళు.
ఇప్పుడు మన వరకు తెలిసింది, ఇప్పుడు అదే వాళ్ళ ఇంట్లో తెలిస్తే ఎలా ఉంటుంది మరి ఊహించుకోపండు.
అసలు ఏమన్నా ఉంటుందో వాళ్ళ ఎమ్మటే అయితే స్టేషన్కి వెళ్ళి పెడితే నీకు 18 వచ్చాయరా?
రాలేదు.
వా,
వచ్చే నెల వస్తాయి
ఇది లైన్ క్లియర్ అయితే నాది అయిద్ది అన్నట్టుంది.
కరేజ్ చేసుకొచ్చాడు ఈడ.
ఎలకరా నన్ను అని చెప్తుంది. ఎళ్ళకరా నన్ను వదిలేసి దాన్ని పట్టుకున్నావు ఏంట్రా అని అంటుంది.
ఇంత కంటెంట్ వస్తే అంటే దీనికి అన్నం పెట్టుకుంటూ ఉంటుందంట కదా నా.
వదిలంట నీకు టార్జన్ నీకు
టార్జన్ అది నీకు వదినా అంట వీడు.
ఆ.
దానికి దీనికి అన్నం పెట్టుకుంటూ ఉంటాడు, దీనికి అన్నం పెట్టడానికి
దానికి అన్నం ఎవరు వండి పెడతారు?
దాని తలకాయతో ఆడుకుంటది ఇది. తలకాయ తీసిస్తుంది అంది. ఏరా తీసిస్తావు దాని తలకాయ.
ఆహా, ఇంతకీ ఏడే ఉండని సెట్ అయిపోయిండా ఇక?
ఆ.
మొన్న నాతోనే వచ్చాడు గుడికి.
ఆ.
నేను దీపాలు వెలిగిస్తున్నా, పక్కెళ్ళి ఫోటోలు దిగారు. ఇప్పుడు నువ్వు చూసావుగా.
అప్పుడప్పుడు వస్తుంటారు అక్కడ గుళ్ళకు. ఈడ వచ్చినప్పుడు వాళ్ళు వస్తారా?
ఏమో నేను
మరి ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసుకొని వస్తారు.
ఒకసారి ఎప్పుడో అయితే దీపం వెలిగిస్తుంటే మా పెద్దమ్మ అని చెప్పావు, ఆ అమ్మాయినా?
ఆహా, ఈ మధ్యలో కూడా మనం గుడికి వెళ్ళినప్పుడు ఎవరో కవరేజ్ అవుతుండ్రు కానీ మనకేం తెలుసు.
మా పెద్దమ్మ అంటే అమ్మ నా భయం అని ఉరికెళ్ళిందంట.
క్లాసు
ఎవర్రా అని అడిగితే మా క్లాస్ అమ్మాయి అన్నా. మనకి తెలియదు కదా క్లాసా ఏరా ఏరా అలాగే చేసుకుంటుందంట.
ఆ, అయ్యో అప్పటికే వచ్చేస్తుంది అతను.
ఉద్యోగం వచ్చాక మాట్లాడండి వెళ్ళి అంటున్నాడు.
5 ఏళ్ళు కాగానే ఉద్యోగం వస్తుంది అతను. ఎక్కడంటే వాళ్ళ ఇల్లు మరి.
మాట ఇచ్చాడంట మన దానికి.
కాలేజే స్కూల్ రా?
ఆమె డిగ్రీ అంట.
ఇది బాగుంది.
90s అమ్మాయి అంట డాడీ, మర్చిపోయి చెప్పడం.
ఆ.
ఏ పోనీ చాలే నీకు.
నీ కొడుకు అనుకుంటుంది అది.
డిగ్రీ అంటే
రాఖీ కట్టిస్తేనే తీసుకే
ఈ డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఆమె డిగ్రీ ఫస్ట్ ఇయర్. ఒక ఇయర్ 1 ఇయర్ గ్యాప్ ఇద్దరికి.
బబ్లు రాఖీ కట్టించుకోద్దబ్బా.
మనల్ని కూడా కొడతారు అదే కానీ
టార్జన్ డాడీ
కానీ చదువుకునే పిల్లలు చదువుకోవాలి, చెయ్యాలి.
గొడవలు అవుతుంది, అది రీల్స్ అందుకని పెట్టుకుంటున్నాను.
కానీ ఇలాంటి వ్యవహారాలు పెట్టుకుంటే తల్లిదండ్రులు.
ఏం తెలియకపోతే అసలు ఫోన్ పట్టుకున్నప్పుడే తిట్టాల.
ఇప్పుడు నువ్వు కూడా పోవాలనుకుంటున్నావు అని అనుకుంటావు పండు
ఆ సందులో పోయి ఆ మూల పోయి కూర్చొని దగ్గరికి వెళ్ళగానే మొత్తం ఆపేసి ఏంటి పని నేను మురికి ముందే లగ్గుతుడు, ఏంటి పని నేను మురికి ముందే లగ్గుతుడు.
అనుకోలేదు.
అది ఏం చేయాలి అది ఇప్పుడు?
పని చేస్తారు.
ఏమో నా తెలవదు, నా కొడుకు కాదు ఇప్పుడు ఎప్పుడైనా పోయాడు అంటాను అంతే.
ఆ?
ఈడికి నాకు సంబంధం లేదు, నా కొడుకు ఈడికి నాకు సంబంధం లేదు, నా కొడుకు కాదంట. ఈడు ఎవరు?
ఫోటోలు ఉన్నా నేనే చూపిస్తా, నువ్వు నార్మల్
ఆధార్ కార్డు పేరు.
అట్ట కుదరదా అయిపోయింది. కుదరదు అంటే మాట అంటే చప్పట్లు కొట్టుకొని వదిలేస్తారా?
అంటే మేము బలవ్వాలా?
ఏ వాడు మావాడు అని చెప్పుకోవాలి, నేను పోవాలి ఇక సబ్ జైలుకి.
ఉమ్.
అసలు ఇది ఈ వ్యవహారమే రాలే బయటికి.
అదే.
ఇప్పుడే ఫోటోలు ఇవన్నీ బయటకు వస్తానంటే ఇంకా కంప్లీట్ ఒక మీటర్ వస్తే ఇంకా అయిపోయిందిగా. పోయి ఆడ కూర్చొని ఉండొచ్చులే. సరే వాళ్ళ అమ్మ ఎంతో
ఎవరి ప్లానింగ్ వాళ్ళు ఉన్నారు, ఏం చేస్తాం.
మామూలుగా కాదు ఇది. ఆపంటారా బాబు, నాకు వెనక నరాలన్నీ చిట్లిపోయేటట్టు లాగుతుంది. ఏం చేయాలి?
ఏ ఆలోచించింది ఆలే ఈడేదో ఊహించాడు నాకు తెలిసి అయితే. ఈ డిగ్రీ అమ్మ ఈడ ఎవరు ఈడు ఏముందని.
సరే ప్రస్తుతానికి అయితే కాము జరగ.
క్రష్ ఏమో డాడీ, క్రష్ ఏమో, లవరా?
Girlfriend girlfriend girlfriend.
ఏంద్రా పెదనాన్న ముందు?
అసలు కొద్ది కూడా భయం లేదు నిజంగా. నేను ఏదో అనుకున్నా కానీ చూసేవాళ్ళు మామూలు కాదు. వీడికి ఏ రక్తం.
నవ్వకు. ఏడుతున్నావా నవ్వుతున్నావా? నువ్వేం చేస్తున్నావో కూడా మాకు అర్థం కావట్లేదు.
కావాలని చేయట్లే నేను, కావాలని చేయట్లే నేను.
మరి నువ్వు చెప్పే మాటలు మాకు కామెడీగా ఉన్నాయి, సీరియస్గా లేవు. సరే పండు అమ్మాయి ఫోన్ చేసి అక్క అనిపించి, ఫోన్ చేసి అక్క అనిపించి, అక్క అనిపించి.
చేసిన లంగా పనికి మళ్ళీ ఏడుస్తావేంట్రా? నెంబర్ చెప్పు రే.
ఈ రాఖీ పండుగ తను పిలిపోయిండు ఆ పిల్లడు.
అదే అందుకే ఇప్పుడు అక్క అని పిలిపిస్తా కదా.
అరే నెంబర్ చెప్పు నువ్వు ఫస్ట్.
వద్దు పనండి.
అంత చేసి లాస్ట్కి ఇప్పుడు ఏడుపు మొక్కం పెట్టాడు.
అరే వీడి ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, తీసుకురా
అక్క
భయం, ఈ భయం ముందుండాలి.
నెంబర్ ఉంటుంది కదా.
అక్క అని పిలిపించరా, రాఖీ కట్టేద్దాంబా.
నెంబర్
రారా పండు వెళ్దాం.
అసలే
అక్క అనరా.
నెంబర్
ఏం పేరు అమ్మాయి
భయం లేదు.
కొట్టు, నెంబర్ కొట్టు,
పేరు? ఏం పేరురా?
అటు జరిగారు, నువ్వు అటు జరిగి
ఏం పేరు?
అశుభం.
అశోక్ అను.
ఫోన్ చేశారు చిన్ని.
నెంబర్ కొట్టు, నెంబర్ కొట్టు ఫస్ట్.
అశోక్ అనమనరా.
నెంబర్ కూడా నా నెంబర్ కూడా నోటెడ్ లేదు వాడు. చూసావా, టక్ టక్ కొట్టేస్తుండు నెంబర్.
అశోక్ అనరా.
అనలేను, అనలేను.
ఎందుకు అనలేవా?
బెల్ట్ తీస్తా మళ్ళీ.
అట్టుంది.
ఒరే అట్ల కాడ కావాల్సి ఇడే అలాగే ఉందా
నేలకు మీద పెట్టమ్మా, నేలకు మీద పెట్టమ్మా.
అనిపిస్తా కదా, అది కాదు
ఇదేనా నెంబరు? 62903. పట్ట పట్ట కొట్టి పడేసింది నెంబరు.
అదే
చేయరా ఏమంటుంది?
ఏ చేస్తే మనం అందరం అందరం దొరుకుతాయి. ఇప్పుడు వాళ్ళు తెలియని దానికి మనం నిరూపించేది.
ఆమెదే ఫోన్ ఇది? ఆమె ఎత్తిద్దా?
ఆహా, చేసి వాడికి వాడు మాట్లాడుకుంటాడు.
పంపించి
హలో
వీడు ఏం చేస్తాడు తెలుసా, పొద్దుట పూట వెంటనే మళ్ళీ ఆ నెంబర్ని డిలీట్ కొట్టేస్తాడు డైల్ నుంచి.
హలో హలో
చెప్తా.
మాట్లాడట్లే, ఎత్తారుగా.
ఈ రాత్రిపూట అమ్మాయిలు ఎట్టెత్తుతారు ముసలాం.
అమ్మ 9:30 అయింది, నన్ను మూతురు.
ఏ అశోక్ అనరా, అన్నోడు అనిపి పండు
ఏ అనరా.
కష్టంగా ఉంది, కష్టంగా ఉంది.
చిన్ని ఆ బట్టలు చదిరావు,
రేపు నువ్వు పొద్దున్న తీసుకో పోయి. అదే
కాదు ఇట్రా ఇట్రా.
గోపి పండు
బ్యాగ్ తీసి చదిరే.
ఇదంతా కాదు కానీ అశోక్
అంతే అదే కరెక్ట్. రేపు పంపించే మరి, రేపు పంపించేస్తే
వాడు ఇప్పుడు అశోక్ అంటే ఏమైనా తేల్చొచ్చు అనుమంటు మనం మాట్లాడింది.
అక్క అని పిలిపోనా వాడు
రావట్లే, రావట్లే, రావట్లే.
రావట్లేదా?
బాగా ముదిరినాక ఎట్టొస్తుంది.
ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి, లేకపోతే మరి అను, లేకపోతే వెళ్ళిపోతారా? చదవాలా?
ఎల్లవు అనవు ఏం చేయాలి చెప్పు.
ఏ అనవై, నీకు మామూలుగా ఉండదు ఇప్పుడు, నీకు మామూలుగా ఉండదు ఇప్పుడు. వీడికి అసలు కొద్ది కూడా భయం లేదు.
అది ఇప్పుడే కొట్టు.
ఏడుతున్నావా? ఏడుతున్నాను.
అను అక్కనరా
దెబ్బలన్న తింటాడుగా అందనుకుంటాడు ఆడు.
వాడు వదిలేశాడు.
ఏమో మరి ఇది నాది, నేనేం చేయలేను.
ఏమో నాకు తెలీదు.
నేనే అందుకే ఏం చేయలే, కాముగా ఉన్నా.
కనీసం నాకు నేనున్నాను భయం కూడా. అక్కను అన్నా అనట్లేదంటే వాడు ఎంత ఇది.
ఏం బాధ పడుతున్నావు?
పేదల మాట అనరా బాబు. రే పెద్దబుడ్డి ప్లీజ్ రా, నేను బతిమాలుకుంటున్నావురా,
అక్క అంటావు, బట్టలు చదరమా చెప్పు.
చెప్పు ఏం కావాలి?
రెండిట్లో ఏది కావాలి చెప్పు.
పట్టు పట్టు.
బట్టలు
ఉన్నావా డాడీ?
బట్టలు చదవాలి. అమ్మ ఏం చేయాలి బాబు?
నీ కొడుకు నీ పుత్రుడు చూసుకో ఏం చేస్తాడు. మరి నాకే అంత సామాన్ చెప్తున్నాడు.
అది చూసి వాడు ఎట్ట మాట్లాడు, నేను ఎంత చెప్పినా వినట్లేదు.
బాబు చదువుకొని, బాబు చదువుకొని వెళ్ళిపో.
ఏదో ఒకటి చెప్పిగా అక్కను అంటే అయిపోద్ది ఇంతటితోటి క్లోజ్.
పెనాల గురించి అనరా, మా గురించి కదా, పెనాల గురించి అన్న అనరా. మీ అమ్మ ముఖం చూసాను అనరా బాబు. మీ అమ్మ చూస్తే మీకు ఏమో తెలుసా కదా, చెప్పరా. మీ అమ్మ స్కూల్లో చేసేది ఎవరి కోసం?
చిన్న చెప్పి
నేనేం చేయలేనే, వాడు నాకే ఎదురు సామాన్ చెప్తుంది. నాకు బీపీ లేచిపోతుంది, చచ్చిపోతాడేమో కూడా.
నువ్వు చెప్పరా రే, రికార్డ్ చేసుకో చిన్న. అక్క అన్నది చేసి అమ్మాయికి మెసేజ్ పెట్టి.
అనరా బిడ్డ ప్లీజ్ రా, అనరా. మీ అమ్మ మీద ఒకటి మాట్లాడినాను. అరే
ఒట్లు.
ఒట్లొద్దు, మీ అమ్మ మీద కానీ నా మీద కానీ ఒట్టే.
పెళ్లి చేస్తారా అని మా
ఆ మాట అంటాను కాదు, వీడిని తీసుకెళ్ళి ఎక్కడన్నా ఇంటికి అసలు కౌన్సిలింగ్ ఇప్పిస్తారు కదా పిల్లలకి.
ఏమంటుండ అది పిన్ని?
సారీ అది.
సారీ అదే.
చెప్పడంట డాడీ.
చెప్పు.
సారీ.
కూడదు అంటాడని నేను వీడియో తీసుకున్నా, వాడికి తెలియదు. నేను చూపిస్తా పోలీస్ స్టేషన్లో, మమ్మల్ని ఏమన్నా చేస్తే ప్రూఫ్ ఉంటుంది మాకు.
అమ్మాయి దగ్గర నుంచావా?
ఫోటోలు ఉన్నాయి. చెయ్యి.
నేను వీడియో ఆపుతలే కానీ చెప్పుకో.
రింగ్ ఇచ్చా.
ఏ ఆడ
నా పెద్ద చెప్పింది నన్ను.
కైమా కైమా చూసాను.
చేస్తే కాదు, అంత అంత మాట్లాడతారా అక్క?
చెప్పకుండా చేస్తాడు, చెప్పి చేస్తాడు.
బొగ్గలు ఎర్రగా.
Like, share, subscribe.
అదే వచ్చారా?
ఒకవేళ నీ కొడుకు నిజంగా.
ఉంటుంది. ఇప్పుడు నీకు చాలా పెట్టు, సరేనా?
నీ నిజంగా చేస్తున్నా అనుకుంటుంది.
ఎవడో తెలుసు. కానీ ఇగో ఇవన్నీ అల్లేడు చూసావా, ఇదంతా వీడి సొంత
నిజంగానే కొద్దిగా ఉండొచ్చు ఏమోరా.
కొన్ని సింక్ అయినాయి.
కొద్దిగా తగిలాయి.
ఏ అన్ని హై క్లాస్ చెప్పాను, అందుకే డౌట్ రాకుండా.
డౌట్ రాకుండా అంటే నువ్వు అది
ఏ
ఈ దారుణం మాత్రం మరీ దారుణం.
కామెడీ కాస్త అయిపోయింది.
అసలు నువ్వు ఏడ్చేదాకా టైం వస్తుందా?
ఇదంతా జస్ట్ ఫర్ ఫన్ కోసమే. మీరేమి ఇంట్లో ట్రై చేయకండి, హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సులు ఉంటాయి. మీరు ఏమైనా చేయాలనుకుంటే ఫ్యూచర్లో మంచి జాబ్ వచ్చాక చేసుకోండి.
Like, share, subscribe.
Thank you.